హాయ్ అండి. నేనైతే మట్టి కళాయిలో గుడ్లు పులుసు వండుదామని చెప్పి అయితే మట్టి కళాయి అయితే తోముకొని పొయ్యి మీద అయితే పెట్టుకున్నానండి. ఇంతకు ముందు అయితే 2-3 సార్లు అయితే ఈ కళాయి యూజ్ చేశాను అనమాట. ఇంకా కళాయి కొంచెం వేడెక్కకైతే ఆయిల్ ఇంకా పసుపు అయితే వేసుకున్నానండి. వేసుకుని కొంచెం వేడెక్కేలోపు అయితే కళాయి అయితే పేలిపోయి కన్నం అయితే అయిపోయిందండి. నేనైతే చూసుకోలేదనమాట. పెద్ద సౌండ్ వచ్చింది. నేను పక్కనే గుడ్లు ఒలుసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైం అండి ఇలా జరగడం. ఇంకా ఇదైతే నేను వీధిలోనే తీసుకున్నానండి. ఇక్కడ లోకల్లో తయారు చేస్తారు కదా, వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. ఎర్రటి కళాయి అనుకోండి, ఎరుపు రంగులో ఉన్న మట్టి కళాయిలు అయితే వేరం పేలిపోతాయి అన్నారని చెప్పి నేను నలుపులో తీసుకున్నానండి. అయినా సరే ఇదైతే పేలిపోయిందనమాట. మేము చిన్నప్పుడు అయితే మా అమ్మ కట్టెల పొయ్యి మీద మట్టి కుండలు ఉంటాయి, మట్టి కుండలో అన్నం కానీ అంబలు కానీ వండేటప్పుడు కలపమంది అనుకోండి, మధ్య నుండి కన్నం చేసేవాళ్ళం అనమాట. ఇంకా కుండలో ఉన్నదంతా అయితే పొయ్యిలోనే పడిపోయేదండి. మా అమ్మతో అయితే మేము తిట్లు కాసేవాళ్ళం అనమాట. మీలో ఎంతమంది చిన్నప్పుడు మట్టి కుండలో వండిన ఆహారం తిన్నారో కామెంట్ అయితే చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.